చిన్న పట్టణం కావేరిలో శివన్న అనే ఒక యువకుడు ఉండేవాడు. అతనికి చదువు అంటే చాలా అభిమానం ఉండేది. కానీ ఆర్థిక సమస్యల వలన అతనికి చాలా ఇబ్బంది అయ్యేది. అయితే శివన్న చదువు కోసం ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద గ్రామ పాఠశాల నుంచి ఒక పెద్ద పరీక్షను నిర్వహించాలని నిర్ణయించబడింది. అందులో పాల్గొనే వారికి బహుమతులు ఉండబోయాయి. శివన్న తన ప్రయత్నాన్ని పరీక్షించుకోవాలని భావించాడు. ఆయన నిత్యం పాఠశాలకు వెళ్ళి గడిపేవాడు. చదువు, కృషి, పట్టుదలతో ప్రతిసారి ముందుకు సాగాడు. తన మిత్రులు, సహకారులు అయిన అతన్ని పట్టుదలతో అంగీకరించారు. చివరి పరీక్షలో శివన్న ఒకటో ర్యాంకును సాధించి గ్రామంలో పేరు సంపాదించుకున్నాడు. ఆ తరువాత అతని జీవితం మారిపోయింది. అతను ఉన్నత స్థాయికి చేరాడు. కానీ తన చిన్న గ్రామానికి, పాఠశాలకు మరియు తన తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సహాయం చేస్తూ తన జీవితాన్ని వారితో పంచుకున్నాడు. ఈ కథ సందేశం: శివన్న కథ మనకు పట్టుదల, కష్టపడి పనిచేయడం, లక్ష్యాన్ని చేరుకోవడం గురించి తెలియజేసింది.
శివన్న కథ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మిత్రమా.